ఎందుకు ఒక మనిషి బాధగానో మరొక మనిషి సంతోషంగానో ఉంటాడో తెలుసా? ఎందుకు ఒక మనిషి సుఖ సంతోషాలతో సంతోషంగా ఉంటే మరొక మనిషి పేదరికంలో అనుభవిస్తూ ఉంటాడు? ఎందుకు ఒక మనిషి ఎప్పుడూ భయాందోళనతో ఉంటే మరొక మనిషి నమ్మకంగా విశ్వాసంగా ఉంటాడు? ఎందుకు ఒక మనిషి అందమైన విలాసవంతమైన భవంతుల్లో ఉంటే మరొక మనిషి పూరిగుడిసెల్లో చాలీ చాలని జీవితాలతో గడుపుతూ ఉంటారు? ఎందుకు ఒక మనిషి గొప్పగా విజయాలు సాధిస్తుంటే మరొక మనిషి అపజయాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది? ఒక వ్యక్తి గొప్పగా రాణించి ప్రజాదరణ పొందుతుంటే మరి ఒకరు ప్రజాదరణ లేకుండా ఉండవలసి వస్తుంది. ఎందుకు ఒక మనిషి తన పనిలో కానీ వృత్తిలో కానీ బాగా రాణిస్తే మరి ఒక మనిషి జీవితాంతం కష్టపడి అలసిపోయి అప్రయోజనముగా ఉంటాడు? ఎందుకు ఒక మనిషికి నయం కాదనుకున్న జబ్బు నయమైతే మరికొందరకు ఎందుకు నయం కాదు? చాలా మంచి వాళ్ళు, దయ కలిగిన వాళ్ళు, భగవంతుణ్ణి నమ్మేవాళ్ళు ఎందుకు శారీరకంగా కానీ మానసికంగా కానీ బాధపడవలసి వస్తోంది? ఎంతోమంది అవినీతి పరులు, దేవుణ్ణి నమ్మని వాళ్ళు విజయాన్ని సాధిస్తూ అభివృద్ధి సాధిస్తూ చక్కని ఆరోగ్యంతో ఎందుకు ఉంటున్నారు? ఒక మహిళ పెళ్లి చేసుకుని చాలా సంతోషంగా ఉంటే ఆమె సిస్టర్ దుఃఖపడుతూ నిరాశ నిస్పృహలతో ఉంటుంది ఎందుకు? మీకు కాన్షియస్ లేదా సబ్ కాన్షియస్ మైండ్లో ఈ మొత్తం ప్రశ్నలన్నిటికీ సమాధానాలు ఉన్నట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ యొక్క వీడియోను చేయడానికి ప్రధానమైన కారణం ఈ ప్రశ్నలన్నింటికీ సరి అయిన సమాధానం ఇవ్వాలనే ఒక సంకల్పం. ఈ వీడియోని మీరు పూర్తిగా విని ఈ వీడియోలో చెప్పిన అంశాలను మీరు ఖచ్చితంగా పాటించాలని కోరుకుంటున్నాను. మీరు అలా చేయగలిగితే మీలో ఉన్న అద్భుతాలు చేయగల శక్తి బయటకు వచ్చి మీలో ఉన్న గందరగోళాన్ని, బాధని, ఒంటరితనాన్ని, ఓటమిని తొలగించి మీరు అనుకున్న గమ్యానికి చేరుస్తుందన్న నమ్మకం ఖచ్చితంగా వస్తుంది. మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న ఈ అద్భుత శక్తి మిమ్మల్ని పూర్తిగా నయం చేసి మిమ్మల్ని పూర్తిగా శక్తివంతులుగా మారుస్తుంది. మీలో ఉన్న అంతర్గత శక్తులను ఎలా ఉపయోగించుకోవాలో నేర్చుకోవడం ద్వారా మీరు మీ లోపల అనుభవిస్తున్న జైలు అనే ద్వారాలను తెరిచి బయటకు వస్తారు. మన యొక్క సబ్ కాన్షియస్ మైండ్లో నుంచి అద్భుతాలను విడుదల చేయగల శక్తిని మనం రిలీజ్ చేయాలి. మన అందరిలో ఒక గొప్ప సబ్ కాన్షియస్ మైండ్ ఉంది, దానికి అంతు లేని శక్తి ఉందని మీరందరూ కూడా నమ్ముతారనే నమ్మకం నాకు ఉంది. ఇందులో ఒక మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, సమర్థవంతంగా ప్రార్థిస్తే జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. మనకు సంబంధించిన కాన్షియస్ అండ్ సబ్ కాన్షియస్ మైండ్లో పరస్పరం యొక్క చర్యే శాస్త్రీయ ప్రార్థన.
ఈ వీడియోలో నేను చెప్పినది మీరు ఆచరించడం వల్ల మీ జీవితంలో మీకు ఏమి కావాలో ఒక స్పష్టత అనేది వస్తుంది. మీరు ఆనందకరమైన, సంపూర్ణమైన, సంపన్నమైన జీవితాన్ని కోరుకుంటారు. అందుకోసం మీ రోజువారీ వ్యాపారాలు, మీ యొక్క పనులు, మీ యొక్క వ్యవహారాలు ఇవన్నింటినీ సాధించడానికి మీ యొక్క అద్భుతమైన పవర్ని ఉపయోగించండి అని చెప్తున్నాను. ఈ వీడియోని చాలా కాన్సన్ట్రేషన్గా వినడానికి ప్రయత్నించండి. ఆ అద్భుత శక్తి ఎలా పనిచేస్తుందో, మీలో దాగి ఉన్న అంతర్గత తెలివితేటలను ఎలా బయటకు తీయాలో ఈ యొక్క వీడియోలో చాలా చాలా స్పష్టంగా అయితే వివరిస్తాను. ఈ వీడియో మీ జీవితం మలుపు తిరగడానికి ఒక కారణమవుతుంది. సరే, మనం ఒక ప్రార్థన అని మాట్లాడుకున్నాం కదా, ప్రతి ఒక్కరూ ప్రార్థన చేస్తారు. మీకు ఎలా సమర్థవంతంగా అంటే శక్తివంతమైన ప్రార్థన ఎలా చేయాలో తెలుసా? మీ యొక్క డైలీ లైఫ్లో మీరు ప్రతిరోజు ప్రార్థన చేసి ఎన్నాళ్ళయింది? మీరు కానీ మీ యొక్క స్నేహితులు కానీ ఏదైనా అత్యవసర పరిస్థితుల్లోనో, అపాయం కలిగినప్పుడో, లేదా ఇబ్బందుల్లో చిక్కుకున్నప్పుడు, ఏదైనా అపాయం కలిగినప్పుడు, జబ్బులో ఇరుక్కుపోయినప్పుడు, మరణం ముంచుకొస్తున్నప్పుడు మీ యొక్క ప్రార్థన ప్రవాహం అనేది మొదలుపెట్టి ఉంటారు. మీరు గనక ప్రతిరోజు వార్తలను గనక గమనించినట్లయితే దేశంలో ఏదో ఒక చోట చికిత్స లేని జబ్బు బారిన పడిన ఒక బిడ్డ కోసం కానీ, దేశాల మధ్య శాంతి కోసం, గనిలో వరద నీరు చేరినప్పుడు అందులో చిక్కుకుపోయిన గని కార్మికుల కోసం దేశవ్యాప్తంగా అందరూ ప్రార్థనలు చేస్తూ ఉంటారు. తరువాత వాళ్ళు ఆ ప్రమాదం నుండి బయటపడ్డాము అని మనం విన్నప్పుడు ఆ గని కార్మికులు కానీ, ఎవరైనా ఆ ప్రమాదం నుండి బయట పన్న పడ్డవారు కానీ మమ్మల్ని కాపాడడానికి ఎవరైనా వస్తే బాగుండు అని చెప్పి దేవుడికి ప్రార్థన చేశాము అని అంటూ ఉంటారు. అత్యవసర సమయాల్లో ఆ యొక్క విమానాన్ని క్షేమంగా ల్యాండ్ చేయమని పైలట్ ప్రార్థన చేస్తాడు. ఇబ్బందుల్లో ఉన్న ప్రతిసారి బయట పడేసేది ప్రార్థన ఒక్కటే అని చెప్పవచ్చు. కానీ మీ యొక్క జీవితంలో ప్రార్థనను డైలీ అలవర్చుకోవడానికి సమస్యలు రావనక్కర్లేదు. భోజనం చేసే సమయంలో ప్రార్థనలు చేసుకోవటం, ఇలాగా ప్రార్థనకున్న శక్తిని నేను కూడా స్వయంగా అనుభవించాను. కానీ ఈ యొక్క ప్రార్థన అనేది ఎలా చేయాలో అని చెప్పడమే ఒక అతిపెద్ద సమస్య. కష్టాల్లో చిక్కుకున్న వాళ్ళు సరిగ్గా ఆలోచించడానికి, సరిగ్గా పని చేయడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. అప్పుడు వాళ్ళున్న పరిస్థితికి అనుకూలంగా సులభమైన పద్ధతి వాళ్ళకి అవసరమవుతుంది. అలాంటి వారు అలాంటి సమయంలో ఈ శక్తిని ఉపయోగించుకోవాలి. ఇప్పుడు మీరేం నమ్ముతారు?
చాలామంది అనుకునేలా నమ్మకం ఒక్కటే ప్రార్థనకు ఫలితం కాదు. ఒక వ్యక్తి యొక్క Subconscious Mind అతని ఊహలకు, ఆలోచనలకు స్పందించినప్పుడే మన యొక్క ప్రార్థన అనేది పూర్తిగా అయితే ఫలితం వస్తుంది. ఇలాంటి ప్రార్థనలకు బౌద్ధులు కానీ, క్రైస్తవులు కానీ, మహమ్మదీయులు కానీ, యూదులు కానీ అందరికీ వాళ్ళ యొక్క ప్రార్థనలకు సమాధానాలు అనేటివి లభిస్తాయి. ఇది ఎలా సాధ్యం? దీనికి సమాధానం అదో ప్రత్యేకమైన మత విశ్వాసమనో, మతమనో, అనుబంధమనో, కర్మనో, వేడుకనో, మంత్రమనో, సూత్రమనో, బలిదానము అనో, లేదా ముక్కు అనో ఇలాంటివి కాదు. దానికి ఏకైక కారణం నమ్మకం, లేదా దీన్నే మానసిక అంగీకారం అని అంటారు. దేనికోసం ప్రార్థించారో ఆ యొక్క విషయాన్ని గ్రహించాలన్న విషయాన్ని గుర్తించాలి. నమ్మకమే జీవితం. క్లుప్తంగా చెప్పాలంటే నమ్మకం అనేది మనసులోని ఒక ఆలోచన. ఒక మనిషి ఆలోచనలు, నమ్మకాలు, స్థితిగతులను బట్టి అతని యొక్క మానసిక, శారీరక స్థితిగతులు కూడా ఉంటాయి. మీరు ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనే అవగాహనకు ఆధారంగా ఒక ప్రక్రియను, ఒక పద్ధతిని తయారు చేసుకొని వాటి ద్వారా జీవితంలో అన్ని మంచి విషయాలు సబ్కాన్షియస్ మైండ్లోకి తీసుకురావడానికి సహాయపడతాయి. ముఖ్యంగా మీ యొక్క ప్రార్థనకు సమాధానం దొరికినప్పుడు మీ హృదయంలో ఉన్న కోరికను గ్రహించినట్టు అవుతుంది. ప్రతి మనిషి ఆరోగ్యంగా, సంతోషంగా, గొప్పగా, భద్రంగా, మనశ్శాంతితో ఉండాలని అనుకుంటాడు. కానీ మనలో ఎంతమంది ఈ లక్ష్యాలన్నింటినీ సాధించుకోగలుగుతున్నాం? అందరికీ ఉండేది ఒకే మనసు. ఈ Subconscious Mind యొక్క శక్తి అనేది చాలా చాలా అద్భుతమైనది. అది పేదరికం, దుఃఖం, నిరాశ, నిస్పృహలు ఇలాంటి పరిమితుల నుంచి మిమ్మల్ని పూర్తిగా విముక్తి చేస్తుంది. మీరు చేయవలసిందల్లా ఒకటే ఒకటి, మీలో ఉన్న శక్తిని గ్రహించి ఆచరించడం. ఈరోజే ప్రారంభించండి. మీ యొక్క జీవితాల్లో అద్భుతాలు జరుగుతాయి. మీ యొక్క జీవితంలో ఉన్న చీకటి అనేది తొలగిపోయేంత వరకు ఆ యొక్క శక్తినికి పదును పెడుతూనే ఉండండి. ఓకేనా? ఇది చాలా చాలా లోతైన, చాలా ఇంపార్టెంట్ అయిన సబ్జెక్ట్. ఇది ఒక సిరీస్ లాగా కొనసాగుతూనే ఉంటుంది. ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడడానికి ట్రై చేయండి. చాలా అద్భుతమైన ఇన్ఫర్మేషన్ ఈ యొక్క సిరీస్లలో మీకు అందివ్వబోతున్నాం. అందుకోసం ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఈ యొక్క సిరీస్లలో వచ్చే ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఓకేనా? Thank you, thank you so much.